वाला है। हाँ, बैठ के है, खाने पुलिस है।
అవి కమ్మలు చేయించుకో.
Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మేము పూరి దగ్గరున్న చిలకా సరస్సుకు వెళ్ళాము. మేము అక్కడ తీసుకున్న ముత్యాలు, పగడాలు, పుష్యరాగాలు, నవరత్నము చూపిస్తాను చూడండి. ఇతను సెల్లర్ అండి, ఇతని దగ్గరనే మేము కొన్నాము.
तो गुरु का नंग होता है।
అదే తయారు చేస్తారు, దాన్ని చంపి తీస్తారు మనం.
నదిలో దొరికే కొన్ని షెల్స్ నుండి ముత్యాలు, పగడాలు, పుష్యరాగము, నవరత్నము ఇవన్నీ తీస్తున్నాడండి. అందులోంచి ఒక పురుగు కూడా వెళ్ళింది. ఆ పురుగులోంచి నవరత్నం తీశాడు అతను.
एक कीड़ा पकड़ के बनाएगा। इसके घर को देखो कि मशीन जैसे कटिंग दिया है प्लेन।
పురుగు కడుపును పిసికితే అందులోంచి నవరత్నం వచ్చింది. మా కళ్ళెదురుగానే తీశాడు, మేము చూసినాం అది. కానీ చాలా షైనింగ్ ఉందండి, ఎంత మెరుపు ఉందంటే చాలా షైనింగ్ ఉంది.
नहीं है इसमें। అయితే అన్నింటిలో ఉండదు కదా,
కానీ అన్నింట్లలో లేవు, ఒక 10 పగల కొడితే ఒక్కటి దొరుకుతుంది. అతని పేరు రాహుల్ అటండి.
మనం షాపింగ్ చేయడానికి వచ్చినామా?
మేము చిలకా సరస్సులో బోటింగ్ చేస్తుంటే బోటు డ్రైవరు సరస్సు యొక్క అవతలి వైపు ఒడ్డుకు తీసుకెళ్ళాడు.
ఊగుతుంది. नहीं इसमें भी పుష్యరాగం भी निकलते हैं।
అక్కడ ఇతను కలిసి ఇవన్నీ చూపించాడు మాకు. ఏ విధంగా కొట్టి తీస్తున్నాడో చూడండి.
చాలా ఎక్కువైపోయినాయి.
देखो
చూసి
इसमें देखो, इसमें देखो भैया।
అరే వెళ్ళిందాగో. అవును కదా.
పుష్యరాగాలు వైట్ అయితేనా బాబు? కలర్ అయితే
व्हाइट व्हाइट जो होता है टुप्पा, जब उल्लू बना के ज्वेलरी वाला। पोखरा जो होता है येलो का होता है।
ओ देखो भाई, कीड़ा आ रहा है तुम्हारे पास।
ఆ టబ్బులో కనిపిస్తుంది చూడండి పురుగు, అందులోంచి పుష్యరాగం తీశాడు.
देखो रियल पर नीचे देखो, सात रंगी नीचे देखो, धनुष कलर।
అవును కదా,
బయట బాబు ఇది టైరు
చాలా బాగుంది తెలుసా.
పుష్యరాగాలు.
ఇదే ఇప్పుడు
यहाँ पे आपको बोट में गिरा है तो बोट में निकल जाता है।
నీకు ఇదే కదా పుష్యరాగమే కదా నీది.
देखो अच्छे से देखो कहाँ पे आपको पकड़नी है।
400, 1600
ఇదే అండి ఆ చేతిలో అరచేతిలో పెట్టి చూపిస్తున్నాను కదా, అదే పుష్యరాగము.
బడ్జెట్
ఆ పురుగు కడుపులోంచి తీశాడు అతను మా కళ్ళెదురుగానే. వాటర్లో పెట్టి కడిగి చూస్తున్నాడు. షైనింగ్ చూడండి ఎంత బాగా వస్తుంది. వీడియోలు చాలా తక్కువ వస్తుంది కానీ ఒరిజినల్గా చాలా షైన్ ఉంది.
కట్ చేస్తారు.
కమ్మలైతే
అది బాధ అవుతుంది నాకు మనసులో.
పుష్యరాగాలు గుర్తుంటుందా పేరు? ఆయన వాయిస్
इसका प्रूफ देखो,
ఇప్పుడు ఈ పుష్యరాగం పైన ఒక కాయిన్ పెట్టి
ఏ ఇక్కడ చూడవా?
ఇవి రియలే, ఇది
ఒక కర్రతో
రియలే
देखो
కొడుతున్నాడు చూడండి. కాయిన్ సొట్టపోయింది కానీ పుష్యరాగం అదే విధంగా దానికి
కాయినే ఇది.
जो रियल पोखराज कुछ नहीं होगा।
ఏం డ్యామేజ్ కాలేదు.
కరెక్టే బాగానే ఉంది.
पोखराज पहनने के बाद शत्रु मित्र हो सकते हैं। जो काम पड़ा तो सफल नहीं हो पा रहे, मान सम्मान इज्जत बढ़ाने के लिए काम देता है, जो गुरु का नंग होता है।
శత్రుమిత్ర అయితరట.
కడుపులో పిసికిండు దాన్ని.
अच्छा, एक कैसे कट्टे बनता है? अब जिंदा रहने के लिए क्या खाते हैं? चार रोटी खाते हैं।
जाते जाते।
चलो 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 भैया, तुम्हारा पैसा।
8,500।
तुम्हारा काइन ले लो भैया।
ఒక్కొక్కటి ఎక్కువ చెప్తుండే ఇంకా 8,500 అట.
కొంచెం
సార్ మీరు జరగరా? ఈ సార్ నాగరాజ్ సార్ కొంచెం జరగండి నాగరాజ్ సార్.
इसमें रहते वो लीच है, लीच।
चेंचू।
जलगा जलगा जलगे।
మా కళ్ళెదురుగానే కొట్టి తీస్తున్నాడండి, చూడండి.
ఉరికొచ్చి పట్టుకుంటుంది.
గింతున్నది అది. అవునా?
ఏ, ఏం డేంజర్ కాదు, no.
ఇంత పెద్దది ఎంత కష్టపడి కొడితే కూడా అందులో ఏం వెళ్ళలే. అందులో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాం మేము, ఏం లేదు.
जय जगन्नाथ।
బతాओ బతాओ.
नहीं नहीं।
अब बाबू शुरू हुआ।
मैं दिखा दिया थोड़ा नहीं।
వాళ్ళు చేరుకుంటే ఫోన్లు రాకుండా ఇప్పటి వరకు మనకి ఇంకెంతసేపు?
ఇప్పుడు కొట్టిన దాంట్లో నుంచి పగడం వచ్చిందండి.
పగడం పగడం.
బాగుంది పగడం కూడా. ఆ కలరే ఒక
ఇంత పెద్ద
మనం హైదరాబాద్ తీసుకునే బాగా ఈ రకంగా ఉండదు.
అది ఒకటి తీసుకొని రెండు కట్ చేయించుకొని కమ్మలు చేయించుకుంటే కూడా వస్తుంది మేడం.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు అట్లా.
కదా?
जय जगन्नाथ।
అరే అరే.
ఇలా.
బాగా నికాలో, బాగా నికాల్ కదా. అరే ఎంత బాగుంది కదా రౌండ్ ఇది. జర నజ్దీక్ నజ్దీక్ నజ్దీక్.
ఇప్పుడు నవరత్న వచ్చిందండి.
क्या बोलते हैं इसको?
नवरत्न।
నవరత్న.
నవరత్నం అబ్బా.
నవరత్నం.
తీసుకుంటారా సార్ మీరు?
और
నువ్వు తీసుకుంటావా? నువ్వు తీసుకుంటావా?
నేను తీసుకుంటా.
బిజినెస్ అయినా ఇంకా.
बिजनेस नहीं है, पैसे नहीं देखने के लिए सबको सब कुछ दिखाएगा।
మారో మారో.
సార్కి ఒకటి చేపిస్తాను నవరత్నాన్ని చూస్తున్నా.
నీకేనే బంగారం కొనే బదులు ఎండిన పెట్టి చేపిస్తా.
ఆయమ్మనే
సార్, ఎందుకు సార్ వద్దు, బంగారంలో పెట్టి బంగారంలో చేయించండి. వెండిలో వద్దు, బంగారమే చేయించండి.
ఓ.
నాకు ఉన్నాయి ఏం చేసుకోవాలో అర్థమవుతుంది నాకు.
అన్నయ్యకి చెప్పిద్దాం.
ఎవరికి అరే.
100 రూపాయలు ఇయ్యమ్మ, పైసలు ఇయ్య వాళ్ళకి.
ఏ, ఇటు పెట్టు, ఇటు పెట్టు. ఎంత బాగా వచ్చింది.
బాగుంది చెప్తున్నా.
నిజమేనా అసలు? ఇంత ఎట్లా వస్తున్నాయి అట్లా టకటక వస్తుంది ఇది.
ఆ.
అలా మళ్ళా.
చిల్లర.
నాది ఇంకోటి ఉండే కదా.
ప్యాకెట్.
అరే ముత్యం.
మేము తీసుకున్న ఇవేనండి, ముత్యము, నవరత్నము, పగడము, పుష్యరాగము.
1000 में दे दो दोनों.
ఇక్కడ పక్కన ఒక పుష్యరాగము, పగడము ఉంది. ఇవన్నీ తీసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫాలో చేయండి. Thank you.
అవి కమ్మలు చేయించుకో.